కైకలూరు నియోజకవర్గంలో త్రాగునీరు, రోడ్లు, గృహ నిర్మాణం, వివిధ శాఖల ప్రగతి, నియోజకవర్గంలో పలు సమస్యల పరిష్కారానికి తీసుకోవాల్సిన సమస్యలపై రాష్ట్ర శాసనసభ డిప్యూటీ స్పీకర్ కనుమూరి రఘురామకృష్ణంరాజు, జిల్లా collector Vetriselvi, M L A doctor Kamineni Srinivas గురువారం స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో వివిధ శాఖల అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా రాష్ట్ర శాసనసభ డిప్యూటీ స్పీకర్ కనుమూరి రఘురామకృష్ణంరాజు మాట్లాడుతూ కొల్లేరు ప్రాంతాన్ని ముంపు ప్రమాదం నుండి రక్షించేందుకు ఉప్పుటేరుపై ఉన్న ఆక్రమణలు తొలగించి మరింత వెడల్పు చేసేందుకు అధికారులు చర్యలు తీసుకోవాలని అన్నారు. జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి మాట్లాడుతూ కైకలూరు నియోజకవర్గంలో రోడ్ల నిర్మాణం, త్రాగునీటి సమస్య, పేదలకు గృహ నిర్మాణం వంటి ప్రధాన సమస్యలపై అధికారులు ప్రత్యేక దృష్టి కేంద్రీకరించి వాటి పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. కైకలూరు శాసనసభ్యులు డాక్టర్ కామినేని శ్రీనివాస్ మాట్లాడుతూ కైకలూరు నియోజకవర్గంలో ప్రధానంగా త్రాగునీరు, రోడ్లు, గృహ నిర్మాణ సమస్యల పరిష్కారంపై చర్యలు తీసుకోవాలని కోరారు. కాలువలు, డ్రైన్లో తూడు, కిక్కిస, గుర్రపుడెక్క తొలగింపు, కాలువల్లో డీసిల్టింగ్ పనులను ఏప్రిల్ మే నెల నుండి చేపట్టాలని చెప్పారు. సమావేశంలో ఏలూరు ఆర్డీఓ అచ్యుత అంబరీష్, జిల్లా పంచాయతీ అధికారి K Anuradha, R and B R W Panchayati Raj ఎస్సీలు జాన్ మోషే, త్రినాథ్ బాబు, రమణమూర్తి, డ్వామా పీడీ సుబ్బారావు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
మీరు మీ tanks unauthorised in the bed of ఉప్పుటేరులో ఉన్న ట్యాంక్స్ ఎవిక్ట్ చేయాలి, మేము కట్టించేస్తాను.
నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇదే సమస్య నేను ఏదైతే ఆ ఆక్రమణలన్నీ కూడా సుమారు ఒక నాలుగు వందల ఇళ్ల వరకు ఒక చిన్న వన్ కిలోమీటర్ స్ట్రెచ్లో మల్టీ లేయర్స్గా కెనాల్కి ఇటు అటు కూడా there were occupancies. దాన్ని ఆక్రమించి ఆ బండు కూడా తవ్వేసుకుని, ఉన్న బండిని కూడా వీళ్ళు తవ్వేసుకుని చెరువు చేసేసి చెరువు కింద దీని కింద వాడుకుంటున్నారు.
అయిన వాళ్ళు కొంచెం ఖాళీ చేసి మిగతా వాళ్ళు రిప్రజెంటేషన్ ఇచ్చేయండి అమ్మా.
ఇవ్వండి నాకు.
ఇగో ఇచ్చారా సార్? ఇది పంచాయతీ స్టాఫ్ వచ్చారండి మొత్తం ఒక ఇరవై ఒక ఇరవై మంది స్టాఫ్ వచ్చారండి.
ఎవ్రీ మండే అన్ని కాన్స్టిట్యూన్సీ వెళ్తున్నాం. మండే మీ దగ్గరికి వస్తాం. నేను వేరే చెప్తున్నాను, మీరు మళ్ళీ ఇష్యూ.
ఈఓ గారితో కలిసి కేక్ కటింగ్కి వెళ్తే మేడం గారు ఇష్టం వచ్చిన అసభ్యకరంగా మాట్లాడి మమ్మల్ని అందరినీ మానేయమని చెప్పారు. మమ్ము మమ్మల్ని తిట్టడమే కాకుండా మా ఫ్యామిలీని కూడా చాలా అసభ్యకరంగా.
డిపిఓ ఎక్కడ అంటే రెండు ఆర్డబ్ల్యూఎస్ కిందనే వస్తుంది.
డిపో వారికి ఇచ్చారు కదా.
డిపిఓ
డిపిఓ డిపిఓ గారు జనవరి రెండో తారీఖు కైకలూరు నియోజకవర్గంలో ఉన్న మేజర్ ఇష్యూస్ ఉన్న టెన్ డిపార్ట్మెంట్స్ మీద కలెక్టర్ గారితో రివ్యూ పెట్టి కొన్ని శాంక్షన్లు, కొన్ని రివ్యూలు పెట్టాం. ఆ డీటెయిల్స్ ఏంటంటే ఆర్ఎండ్బిలో మన నియోజకవర్గంలో నూట అరవై ఐదు కిలోమీటర్లు ఏ చేయాలి అని ఇరవై ఏడు కోట్లు శాంక్షన్ అయింది. ఇంకో పద్నాలుగు కోట్లకి ప్రపోజల్స్ పంపాం. ఇప్పుడు ఒక యాభై ఒక్క కిలోమీటర్లు వేశారు. మిగిలినవి కూడా ఈ జనవరి ఆఖరికల్లా కంప్లీట్ చేయాలి అని చెప్పారు. నూట అరవై ఐదు కిలోమీటర్లు ఆర్అండ్బి రోడ్లు, పాట్ హోల్స్ కానీ కొత్త రోడ్లు, ఫుల్ రోడ్స్ చేస్తాం కానీ దాదాపు నలభై ఒక్క కోట్లు సాయం వచ్చింది. అలాగే కలిదిండి బ్రిడ్జి యాభై లక్షలు ఉన్నారు, చేశారు. మొత్తం థర్టీ నైన్ వర్క్స్లో ట్వంటీ సిక్స్ వర్క్స్ స్టార్ట్ అయినాయి. ఫిషరీస్ విషయానికి వచ్చేసరికి అసోసియేషన్ ల్యాండ్ కావాలన్నారు, తప్పకుండా ల్యాండ్ ఇద్దామన్నారు. అన్ని తొమ్మిది మండలాల్లో కొల్లేరు ఉంటే నైన్ ఏడు మండలాల్లో మ్యూటేషన్ అయింది. కైకలూరు, కలిదిండి, మండవల్లి మండలాల్లో మ్యూటేషన్ అవ్వాల, దాన్ని చూసి ఏం చేయాలో చేద్దామన్నారు. ఆ జిరాయితీ ల్యాండ్ సొంత భూములకి.